ఏ ఊరు తమ్ముడు? మీవేనా ఇవి? మీవేనా? ఏ ఊరు? మండలం గద్వాల, జిల్లా? ఎన్ని పట్టుకొచ్చినావు? రెండా నాలుగా? రెండేనా? వేరే వాళ్ళవా ఇవి?
మంచి ఎక్కడదా?
ఏ ఊరు అన్నా? అన్నా ఏ ఊరు?
ప్రేమడనా?
ఏ మండలం?
కర్నూలు జిల్లా, కర్నూలు మండలం.
కర్నూలు. ఎన్ని పట్టుకొచ్చినావు?
6 పట్టుకొచ్చినా.
ఏమన్నా అమ్మినావా?
రెండు పోయినాయి.
అన్న ఈడ మంచి ఈడ మంచి మీరు ఈడ తీస్తారు కదా, ఎలా చెప్తాం
చెప్పు.
ముందట దూరం చెప్పాలి పడని. ఇప్పుడు మీరు ఈడ తీస్తున్నారు కదా, మీరు ఇప్పుడు ఆ సంతలు అమ్ముతున్నాం మేము.
అవును. తేడా మీద ఎట్ట తెలుస్తుంది?
ఈ సంతల్లో పోయిన కానీ మేము వాళ్ళకి ఎన్నిక వాళ్ళకి
కొయ్యనీకి ఎందుకు అమ్ముతారు? రైతులకు అమ్ముతారు.
మాకు లారీ ఇబ్బంది పెడుతున్నారు అన్న. మేము అక్కడ తేలేక నిలబెట్టుకొని తెల్లవారు స్టేషన్లో కాడిపోయి
అవులే అవులే అవులే. ఎందుకంటే మీరు ఎందుకంటే రైతులకి ఇప్పుడు ఎట్ట గెడాలు కొట్టనీకనే కదా తీసుకునేది. ఊక కోయ చిన్న చిన్న దూడలు తీసుకొని కోస్తే అంటే గోవు మాతలను అయితే మీరు అమ్ముతలేరు కదా, కోడిదూడలు కదా అమ్మేది.
ఆ గోమాతమని పెట్టాడు వాడు మోడీగాడు. కోడుతుల మీద మేము
కోడిదూడలు అమ్మితే దానికి సంబంధం లేదు కదా.
సంబంధం లేదు. ఇన్ని వేసుకొస్తాం షారు
అట్ట లేదు అది. కోడిదూడలు అమ్మితే అప్పుడు ఆవు దూడల్ని అమ్మితే కోయకూడదనే ఉద్దేశంతోన కాదు.
స్టేషన్ చేసినా కాడ మా రికార్డు ఉన్నాయి, స్టేషన్ చేసినా కాడ మా రికార్డు ఉన్నాయి.
స్టేషన్ ఇప్పుడు కోడిదూడలు అమ్మితే ఇబ్బంది కానీ
మా ఇప్పుడు ఏడమ్ముతా అన్నప్పుడు వాడు ఎవరి శ్రద్ధ కొట్టాలా, వాడి రికార్డు ఎవరి శ్రద్ధ పడాలా. మా దూరు పడతాయి, మేము పడతాం.
అవు వాస్తవమేలే.
మీరు ఒక తీస్తారు లాభండే.
దూడ
ఇక్కడ బస్.
ఏం పేరు పేరు మంచి చెప్పు.
పేరు చెప్పు. పేరు కాదు, పేరు పేరు బుడ్డన్న బుడ్డన్న.
ఏం పేరు? పేరు పేరు చెప్పు. ఏ ఊరు?
ఏనివ్వాలా?
మండలం?
ఏనివ్వాలంట? ఎమ్నూరు.
ఎమ్నూరా? జిల్లా? జిల్లా
కర్నూలు.
కర్నూలు జిల్లానా? ఎంత చెప్పినావు బా? ఎంత చెప్పినావు?
1,05,000.
1,05,000. ఎంత అడిగినారు?
ఇవే 94 కడుగుతారు. అమ్మా 94 కడుగుతారు. పెట్టు యూట్యూబ్లో పెట్టు. 1,05,000.
మరి
నేర్చేవు నేర్చేవు పనులా ఎలా? నంబర్ చెప్పాలా? యూట్యూబ్లో పెట్టు, యూట్యూబ్లో పెట్టు. పని టీవీలో పని. ఇద్దరు చేసారా పని? 1,05,000, 1,05,000.
కొనుక్కోవడం మామే.
ఎంత తీసుకున్నావు?
50 80,000 చెప్తారు.
ఏ ఊరు వాళ్ళవి అవి?
ఇవి సినేటతల ఏమన్నారు?
జిల్లా కూడా అక్కడ కర్నూలు జిల్లానా?
అవు.